నమస్తే, welcome to Y news. Anakapalli జిల్లా పాయకరావుపేటలో భారతీయ ధర్మ పరిషత్ చైతన్య పాదయాత్రకు మాజీ ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుని శ్రీ యజ్ఞవలక్య రాజ ఆశ్రమం ట్రస్ట్ ఆహ్వానం పలికింది. ఈ నెల 17వ తేదీన పాయకరావుపేట పాండురంగ దేవస్థానం నుండి వై జంక్షన్ వరకు భారతీయ ధర్మ పరిషత్ చైతన్య పాదయాత్ర అనంతరం సనాతన ధర్మ సభ ఏర్పాటు చేశారు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలకు హాజరు కావాల్సిందిగా పరిషత్ యనమలను ఆహ్వానించింది. ఇందుకు సంబంధించిన ఆహ్వాన పత్రికను అఖిలాంధ్ర సాధు పరిషత్ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కృష్ణా చరణానంద భారతీ స్వామి, ప్రముఖ దంత వైద్య నిపుణులు డాక్టర్ రత్న భరత్ ప్రభృతులు యనమలకు అందించారు.
జై శ్రీరామ్, జై భారత్ మాతా की సనాతన ధర్మ की జై. భారతీయ ధర్మ పరిషత్ జాతీయ అధ్యక్షులైనటువంటి మేము శ్రీకృష్ణ చరణానంద భారతి ఏలూరు సమీపంలో ఉన్నటువంటి శ్రీ యాజ్ఞవల్క్య రాజాశ్రమ పీఠాధిపతులుగా సేవలు అందిస్తున్నాం. భారతీయ ధర్మ పరిషత్ తరపున దేశవ్యాప్తంగా కొన్ని ప్రధాన అంశముల మీద పాదయాత్రలు, ధార్మిక మహాసభలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి పాయకరావుపేట గ్రామంలో పాండురంగస్వామి దేవాలయం నుండి వై జంక్షన్ వరకు 3000 మంది హిందూ ధార్మిక భక్తులతో, కార్యకర్తలతో మహాపాదయాత్ర నిర్వహిస్తూ మరియు 10 గంటలకి బహిరంగ సభ జగతి కళ్యాణ మండపంలో ఉంటుంది. ప్రధాన అంశములు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి గోవులకు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లాల వారీగా గో సంరక్షణ కేంద్రాలు ఏర్పాటు చేస్తూ గోమాతను జాతీయ ప్రాణిగా ప్రకటించాలి. రెండవ పాయింట్, గోవధ సంపూర్ణ నిషేధం యొక్క చట్టాలు అయితే ఉన్నాయి కదా, దాన్ని సంపూర్ణంగా అమలు చేయాలి. దేశవ్యాప్తంగా సంస్కృత విశ్వవిద్యాలయాలు ఏర్పాటు చేయాలి. అదేవిధంగా గిరిజనులకు గిరిజనులకు అరణ్యగిరి ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజనులకు మౌలిక సదుపాయాలు, మెరుగైన ఉపాధి అవకాశాలు కల్పించాలని, చిట్ట చివరిగా మనకున్నటువంటి విద్యార్థులకు భగవద్గీత పాఠ్యాంశంగా చేర్చి ఆ భావితరాల వాళ్ళకి చక్కటి ధార్మికత, భారతీయత, భారతీయ సంస్కృతి, భారతీయ నాగరికత, భారతీయ సాంప్రదాయాలు తెలిసే విధంగా ఏర్పాటు చేయాలని ఈ ప్రధాన అంశాల మీద చేస్తున్నాం. అదే హిందూ దేవాలయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా హిందూ ధార్మిక సంస్థల్లో హిందువులతో స్వయం ప్రతిపత్తి మీద ఆధారపడి ఉండాలి తప్ప ప్రభుత్వ యజమాయిషి ఉండకూడదు. ఏ విధంగా అయితే ఉత్తర భారతదేశంలో దేవాలయాలు ప్రజల చేత నిర్వహింపబడుతున్నాయో అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఆ విధంగా జరగాలని ఈ ప్రధానమైన అంశాలు దేశవ్యాప్తంగా తక్షణమే అమలు చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఉమ్మడి ప్రభుత్వానికి కూడా తెలియజేస్తూ ఈ మహాపాదయాత్రను తీర్చున్నాం. ఇది మనకి భారతీయ ధర్మ పరిషత్ జాతీయ కార్యదర్శి అయినటువంటి డాక్టర్ భరత్ గారు, వారు బీజేపీలో కూడా అనకాపల్లి జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. వారి పర్యవేక్షణలో మరి మా ఆధ్వర్యంలో అనకాపల్లి జిల్లా కార్యవర్గ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మొత్తం ఈ జిల్లాలో ఉన్నటువంటి ధార్మిక బంధువులందరూ వేలాది మంది రేపు 17వ తారీఖు బహిరంగ సభలో పాల్గొంటున్నారు, పాదయాత్రలో పాల్గొంటున్నారు. జై సనాతన ధర్మకి, భారత్ మాతాకి జై, శ్రీరామ్.
నా పేరు డాక్టర్ రత్న భరత్ అండి. నేను బీజేపీ అనకాపల్లి జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. భారతీయ ధర్మ పరిషత్లో జాతీయ సెక్రటరీగా నియమితులయ్యాను. అయితే మనకి ఈరోజు మన చరణానంద భారతి, శ్రీకృష్ణ చరణానంద భారతి గారి ఆధ్వర్యంలో ఒక భారీ పాదయాత్ర మహాసభ ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన గతంలో కూడా ఎన్నో వేల సంఖ్యలో ఇలాంటి కార్యక్రమాలు చేసి మన భారతీయ సనాతన ధర్మాన్ని కాపాడే ప్రక్రియలో మనల్ని కూడా భాగస్వాములు చేశారు. ఇందులో ఇటువంటి కార్యక్రమంలో మేము పాలు పంచుకోవడం నిజంగా చాలా చాలా అదృష్టంగా భావిస్తున్నాము. మన ధర్మాన్ని కాపాడుకునే క్రమంలో మన తుని పాయకరావుపేట పట్టణ ప్రజల్లో అందరూ కూడా భాగస్వాములు అయ్యి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. 17వ తారీఖున మోడీ గారి జన్మదినం. ఆ రోజున ఆయనకున్న ముఖ్యమైన భావాలలో సనాతన ధర్మాన్ని కాపాడుకోవటం. సో ఆ కార్యక్రమానికి మేమందరం కూడా బీజేపీ తరపు నుంచి కూడా భాగస్వాములు అయ్యామండి.